సాక్షి, అగ్ని సాక్షి. ఎవరి అగ్ని సాక్షి? ఈ అగ్ని సాక్షి నిజ రూపం ఏంటో తెలుసుకోవాలి.
I know British emperor. She Indian Mata, Agni Sakshi Bharat Mata. ఆవిడ కొడుకే అల్లూరి సీతారామరాజు. ఎక్కడ అల్లూరి సీతారామరాజు, ఎక్కడ పడాలు?
ఓరి నీ బ్రిటిష్ లాంగ్వేజ్ తగలయ్యా. వీడిని ఈడ్చీడ్చి కొడితే గాని వీడి పిచ్చి తగ్గదు. అసలు వీడి పిచ్చి తగ్గించే దేవుడే లేడా?
అగో ఈడ కన్నడ వీరప్పన మాదిరి స్టైల్ చేసి గెటప్ వేసింది హెవడు?
కన్నడ వీరప్పన వేషమా?
హవుడు హవుడు హెవడు హెవడు.
ఇంతకీ తమరు హెవడ హెవడు?
కన్నడ మదగజను, ఫారెస్ట్ కింగును, శాండిల్వుడ్ వీరప్పను.
ఆ శాండిల్వుడ్ వీరప్పన్ గారా? తమరే స్వయంగా వచ్చారా? ఇది అదృష్టమో హౌడానో హౌడా కానో గడబిడ గండనో.
Who is this Indian Kannada Sitaramaraju?
Howrah Howrah Rutherford.
Okay okay.
Sandalwood Veerappan గారు, మీ వేషం వేసి మీ ప్రిస్టేజ్ని ఆల్మట్టి డ్యామ్ లో కలిపిన కల్తీ వీరప్పన్ గారు వీడే.
హెవడు? ఇవడా?
ఇవడే బాధేనే.
What soldiers, ఈ రూదర్ఫర్డ్ ఉండగా ఈ కన్నడ వీరుడితో ఎంత గడబిడ?
ఎవడిది? ఏదో మాదిరి మాట్లాడుతున్నాడు.
మిమ్మల్ని చూసి లాంగ్వేజ్ మారుస్తున్నాడు సార్. వీడు పోయిన జన్మలో రూదర్ఫర్డ్ అంట, ఈ జన్మలో శాండిల్వుడ్ వీరప్పన్ అంట.
బెనగ బెనగే హత్తిరి హಳ್ಳಿ
అళ్ళీ లేదు గిళ్ళి లేదు, నాలుగు పేకండి సార్.
కన్నడ జిరాక్స్ కాపీ వీరప్పని. అగో హత్తిరి హಳ್ಳಿ బిత్తర బిಳ್ಳಿ
అన్న వద్దన్నా, నన్ను కొట్టదన్నా, నీ కాళ్ళకు నా మోకాలతో నమస్కారం చేస్తానన్నా, వద్దన్నా, కొట్టదన్నా.
మందార కుసుమ తైలి మర్దన వాయిల్ పడితే కుసుమగలిగే.
అబ్బాయి ఎవడన్నా చెక్క చేతుతో చెత్త కొట్టుడు కొట్టాడా? అబ్బా,
అరే కొడితే కొట్టారు కానీ నువ్వు మామూలు మనిషి అయ్యావరా పీటర్.
ఇంతకీడవడన్నా?
శాండిల్వుడ్ వీరప్పన్ వీడి వేషం వేసుకునే కదా నువ్వు తిరుగుతున్నావు. కొట్టాడు కొట్టాడు. ఒరే చవటల్లారా, నేను చెప్తే విన్నారా? మీ టేస్ట్లు కొద్దీ గెటప్లు వేసుకున్నారు, ఇప్పుడు చూడు చేస్తున్నారు. నేను చూడు చాలా తెలివిగా చచ్చిపోయిన హాజీ మస్తాన్ గారి గెటప్ వేసుకున్నా. ఈ జన్మలో వాడు నా జోలికి రాడు.
అమ్మో, నేను కొట్టలేదు బాబు.
బాంచాన్ని కాలు మొక్క నేను కాదు. ఎవడ్రా నన్ను కొట్టింది?
ఆజీ మస్తా.
అది మస్తాను బాబా. అమ్మో, అయితే దయమే రోయ్, రెండు పారిపోతాం.
ఓ హాజీ మస్తానా, నువ్వు కూడా ఎంటర్ అయిపోయావయ్యా.
అవును బే, నా గెటప్ వేసి నా స్టేటస్ నే దెబ్బతీస్తావా? చనిపోయినా నాకు మనశ్శాంతి లేకుండా చేస్తావా?
అమ్మో అయ్యో అమ్మో అయ్యో అన్నా, హాజీ మస్తానా, నీకు సలాం చేస్తానన్నా. రేపు సండే నీకు బిర్యానీ పెట్టిస్తానన్నా.
ఖమోష్! అసలు నా హైట్ ఎంతో తెలుసురా?
Seven feet.
మరి నీ హైట్ ఎంతరా?
నా హైట్ ఎంతన్నా? Three feet.
ఖమోష్! నాలుగు అడుగులు తేడా ఉందని తెలిసి కూడా నా వేషం వేస్తావా?
తప్పు అయిపోయిందన్నా. అన్నా నన్ను క్షమించన్నా.
ఖమోష్! మార్ మార్కే తుకడా కరెంగే.
ఇంతకు ముందు వచ్చిన వాళ్ళంతా అయ్యో బాడీలు మనుషులు కనపడేవాళ్ళు కాబట్టి ఎక్కడ కొడతారో తెలిసింది అయ్యా. ఇప్పుడు నువ్వు ఎక్కడున్నావో నాకు కనపడటం లేదు, ఏ పార్ట్ మీద కొడతావో తెలియటం లేదు, ఏ యాంగిల్లో కొడతావో తెలియటం లేదు. అయ్యో అయ్యో వద్దు హాజీ మస్తానా, నాకన్నా రెస్ట్ ఇవ్వు, నువ్వన్నా రెస్ట్ తీసుకో.
ఖమోష్! ఖమోష్! ఈ పూటకి కోటింగ్ చాలు.
ఏ లంచ్ టైమా?
ఖబర్దార్! నా ఇష్టం వచ్చినప్పుడు వస్తాను, ఇష్టం వచ్చిన చోట కొడతాను. ఫేర్ మేయంగే.
అయ్యో ఓరే హాజీ మస్తానా, నీ పేరెందుకు పెట్టుకున్నాను రా నాయన? రిటర్న్ వచ్చి ఇట్లా కొట్టారా బాబు. అయ్యో అయ్యో,
ఇదిగో ఆది వస్తానా, మా బావ మళ్ళీ రమ్మంటున్నాడు.
నేను రమ్మన్నానా? నేను రమ్మన్నాను రా, నేను రమ్మన్నానా?
అదే బావా బావా ఇగో కాదు ఒకసారి చూద్దాం అనుకున్నాను.
చచ్చావురా రే,
ఓరి దేవుడు నాన్న
మిమ్మల్ని.
ఏం సో ఏంట్రా
ఏంటేంటండి సమయానికి మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయేవాళ్ళం.
అసలు ఏం జరిగిందిరా?
ఏంటంటారు ఏంటి మేస్త్రి, వాడు కొట్టిన దెబ్బలకు ఒళ్ళంతా ఊనమైపోయి మూడు కిలోలు బరువు తగ్గాను.
సార్ పది కిలోలు తగ్గిన సార్. సార్ ఐదు కిలోలు తగ్గాను సార్.
అసలు ఇంతకీ మా అబ్బాయి శోభనం ayyinda leda?
ఏంటయ్యేది శోభనం? మాకు అబార్షన్ అయింది. ఆ అగ్నిసాక్షి దెబ్బలకి మా ఒళ్ళంతా మండిపోయింది బాబు.
ఆ అగ్ని సాక్షిని ఏ ఏక ఏక పీకే బాధ్యత నాది.
ఆ మేము బీకాం, ఇక తమరు వచ్చారుగా, ఏం బీగుతారో పీకండి.
Shut up, don't talk unnecessary. ఇక నుంచి నేను ఒక డిఫరెంట్ గెటప్ ఇస్తా, దాని సంగతి తెలుస్తా. నవ్వుతారంట్రా?
డిఫరెంట్ గెటప్ ఇస్తారా? మేము నలుగురు నాలుగు గెటప్లు ఇచ్చాం, నాలుగు పీకులు పీకారు. ఇప్పుడు మీరు గెటప్ ఇవ్వండి. గోవిందా.